నమస్కారం ప్రజలారా. ఈడొకడు పిల్లల పిత్రేగాడు ఒకడు ఉంటాడు ycpలో. ఈడు ఏం మాట్లాడతాడో ఒకసారి విందాం జగన్మోహన్ రెడ్డి గురించి. బా ఏమన్నా మాట్లాడితే అది ఎవరైనా సరే YSRCP Congress పార్టీలో మంత్రి కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, సర్పంచ్లు ఎవరైనా సరే ఈడు YSRCPకి చెందినటువంటి వ్యక్తి అంటే జగన్మోహన్ రెడ్డి మొగోడు, జగన్మోహన్ రెడ్డి మొగోడు, జగన్మోహన్ రెడ్డి మొగోడు తప్ప వేరే ఏదైనా సరే మాట్లాడినారా? జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి గురించి ఎవడైనా సరే మాట్లాడినాడా? జగన్మోహన్ రెడ్డి అవినీతి గురించి ఎవడైనా సరే మాట్లాడినాడా అనేది ఈడ మనం ఒక్కసారి ఆలోచన చేయాలి. పోతే జగన్మోహన్ రెడ్డి మొగోడా కాదా అనేది భారతమ్మకు తెలిచ్చే సాలరా byreddy siddharth reddy, నీకు తెలియాల్సిన అవసరంలా. నువ్వు స్టేజీల మీదకి ఎక్కి జగన్మోహన్ రెడ్డి మొగోడు మొగోడు అని చెప్పాల్సినటువంటి అవసరం కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి మొగతనం గురించి జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఉండే వాళ్ళకు తెలుసు అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి మొగోడైతే జగన్మోహన్ రెడ్డి తల్లిని ఎందుకురా పక్కన పెట్టాడో, జగన్మోహన్ రెడ్డి చెల్లిని ఎందుకురా పక్కన పెట్టాడో, అవసరాలకు వాడుకొని ఏ విధంగా వాళ్ళని రాజకీయ అవసరాల కోసం రాజకీయంగా ఎదిగేదానికి, ఈ ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చునేదానికి ఏ విధంగా వాడుకున్నాయన, ఇది మొగతనమా? మొగతనం అయ్యేనా? మొగోడయ్యేనా 16 ఏళ్ళు జైల్లో చెప్పుకూడదు నింది. మొగోడు అయితే నువ్వు మొగోడు అయితే, అరే byreddy siddharth reddy నీకే చెప్తున్నా, నువ్వు మొగోడు అయితే జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి గురించి చెప్పు, జగన్మోహన్ రెడ్డి తెచ్చిన కంపెనీల గురించి చెప్పు, జగన్మోహన్ రెడ్డి నీ నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశారో చెప్పు. ప్రజలు వింటారు, ప్రజలు కూడా హర్షించారు, అరే జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా చేసినాడంట అని చెప్పి. జగన్మోహన్ రెడ్డి ఏమి అభివృద్ధి చేయకపోగా లేచే జగన్మోహన్ రెడ్డి మొగోడు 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 ఇదే పని అబ్బా. ఇంకనైనా సరే ఇట్లాంటి గడ్డి తినే మాటలు మాట్లాడి సాలిచ్చి జగన్మోహన్ రెడ్డి పోలవరాన్ని అభివృద్ధి చేసినాడు, 3 రాజధానులు కడతా అన్నాడు, ఉండేదానికే దిక్కు లేదు, జగన్మోహన్ రెడ్డి ఆడ కాలు పెట్టినా కూడా గడ్డి మూలుచ్చాంది, ఇట్లాంటి మాటలు మాట్లాడు, రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా వింటారు. ఇట్లాంటి కారు కూతలు కూసినావు అనుకో, అందరూ కూడా ఇంకా ఏ విధంగా పూజ చేస్తారనేది ఒకసారి ఆలోచన చేసుకో. జగన్మోహన్ రెడ్డి తెచ్చిన కంపెనీలు, జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి, జగన్మోహన్ రెడ్డి చేసిన అవినీతి, జగన్మోహన్ రెడ్డి చేసిన అక్రమాలు, జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు సంపాదించినాడు అనేది ప్రజలకు చెప్తే నువ్వు మొగోడివే, నువ్వు మొగోడివే, మీ మొగతనం మాకు తెలియాల్సిన అవసరం లేదని రాష్ట్రంలో ఉండే ప్రజలు అనుకుంటున్నారు. మీరు మొగోళ్ళైతే 2024లో గెలిచండి అని ప్రజలు, రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు ఛాలెంజ్గా తీసుకొని దీన్ని ముందుకు పోతా ఉన్నారని తెలియజేసుకుంటూ నమస్కారం.